ఓకే, డయల్ 100 నెంబర్ గురించి కొంతమందికే తెలుసు, అవునా? సగం మంది చేతులు ఎత్తారు. Okay, down your hands. And 112 number తెలుసా? Down your hands. Okay, ఏమి నెంబర్ అది? Police help line number. Okay, police helpline number 112 or dial 100. ఎప్పుడు చేయొచ్చు ఈ నెంబర్కి కాల్? ఏం ఎమర్జెన్సీ? ఇంట్లో దొంగలు పడినప్పుడు, యాక్సిడెంట్ అయినప్పుడు ఫస్ట్ పోలీసులకి ఫోన్ చేయాలా లేకపోతే అంబులెన్స్కి ఫోన్ చేయాలా? Very good. Okay, so ఏదైనా ఎనీ ఎమర్జెన్సీ అంటే చిన్న గొడవ జరిగినా ఏదైనా సరే జరిగినప్పుడు మనం ఈ నెంబర్కి కాల్ చేయాలి. ఓకేనా? అక్కడ ఖచ్చితంగా పోలీస్ నీడుంటేనే కాల్ చేయాలి. అమ్మ కొట్టింది, నాన్న తిట్టారు అని కాల్ చేయకూడదు. ఓకేనా? తెలుసు కదా. సో ఎవరన్నా మీరు రోడ్డు మీద వెళ్తున్నారు, ఎవరో ఎవరినో టీజ్ చేస్తున్నారు, మీకు చూసి బాధ అనిపించింది, సో వెంటనే పోలీస్కి కాల్ చేయొచ్చు. యాక్సిడెంట్ జరిగింది, కాల్ చేయొచ్చు. ఫస్ట్ అంబులెన్స్కి చేసి తర్వాత పోలీసులకి చేయాలి అట్లా. సో ఏదన్నా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు అక్కడ పోలీస్ అవసరం ఉందని మీరు అనుకున్నప్పుడు మాత్రమే ఈ నెంబర్కి కాల్ చేయాలి. ఓకేనా? ఊరికే సరదాగా కాల్ చేయొచ్చా? ఫ్రాంక్ కాల్స్ ఏమైనా చేస్తే గనక, ఫేక్ కాల్స్ ఏమైనా చేస్తే గనక వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు. ఎట్ the same time మీరు కాల్ చేసిన టైంకే వేరే చోట నిజంగానే ఏదో మర్డరో సంథింగ్ ఏదో జరుగుతుంది, వాళ్ళు కూడా కాల్ చేస్తారు. అప్పుడు మీ కాల్ ముందు కనెక్ట్ అయ్యి అక్కడ ఫేక్ కాల్ ఎక్కడైతే వచ్చిందో అక్కడికి వెళ్ళారనుకోండి, ఈ లోపు అక్కడ మర్డర్ జరిగిపోతుంది. అవునా? ఇండైరెక్ట్గా మర్డర్ జరగడానికి మనమే రెస్పాన్సిబిలిటీ అనమాట. సో మనం అలా ఫ్రాంక్ కాల్స్, ఫేక్ కాల్స్ ఏమీ చేయకూడదు. ఓకేనమ్మా? సో ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు పోలీసులు నీడ్ ఉంది అనుకుంటే మాత్రమే కాల్ చేయాలి. చేస్తారా? ఓకే. 1098 అనే నెంబర్ గురించి ఎంతమందికి తెలుసు? Only one. ఏం నెంబర్ అమ్మా అది? అది child help line number. Very good, claps కొట్టండి అమ్మాయికి. సో 1098 నెంబర్కి ఎప్పుడు కాల్ చేయొచ్చు? చైల్డ్ లేబర్ని ఎవరినైనా చూసినప్పుడు కాల్ చేయొచ్చు. ఓకేనా? కిడ్నాప్ జరిగినప్పుడు పోలీసులకి ఫోన్ చేయడం బెటర్ కదా. ఓకే, ఇంకా చైల్డ్ మ్యారేజ్ జరిగినప్పుడు చేయొచ్చు. అవునా? సపోజ్ ఎవరైనా స్ట్రీట్ చిల్డ్రన్ ఉంటారు కదా కొంతమంది, వాళ్ళు టేక్ కేర్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు, అలాంటప్పుడు కూడా ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. సో చైల్డ్కి సంబంధించి ఎలాంటి అబ్యూస్ జరిగినా సరే, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే మనం ఈ నెంబర్కి కాల్ చేయొచ్చు. సో ఈ నెంబర్స్ కూడా ఉమెన్ హెల్ప్ లైన్ నెంబర్స్ అనమాట. ఉమెన్కి సంబంధించి ఏమైనా ప్రాబ్లం ఉన్నప్పుడు సలహాల కోసం ఈ నెంబర్స్కి కాల్ చేయొచ్చు. ఏం నెంబర్స్ అవి? 181 1091. ఓకేనా?